ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ స్థానిక ప్రాంతీయ పార్టీల మధ్య హోరాహోరీ పోరు సాగుతుంది. అదే సమయంలో జాతీయ పార్టీ అయిన Congress లో చేరిక కోసం YSRTP అధినేత్రి Ys Sharmila సిద్ధమవుతున్నారు. Sharmila ఎంట్రీతో ఏపీ రాజకీయాల్లో పలు మార్పులు చోటు చేసుకోవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే గతంలో తెలంగాణలో ఎదురైన అనుభవాల నేపథ్యంలో ఈసారి పలు జాగ్రత్తలు తీసుకుంటున్న Sharmila Congress లో తన పార్టీ విలీనం, తన చేరికకు పలు షరతులు పెట్టినట్లు తెలుస్తుంది. Congress లో YSRTP విలీనం, తాను తన అనుచరగణం ఆ పార్టీలో చేరిక కోసం Ys Sharmila తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా Sharmila భర్త బ్రదర్ అనిల్ కుమార్ ఢిల్లీలోనే పాగా వేసి ఎడతెగని చర్చలు జరుపుతున్నారు. ఇందులో ముందుగా Congress అధిష్టానంతో జరుపుతున్న చర్చల్లో Sharmila భర్త అనిల్ కుమార్ ముందు Congress పార్టీ ప్రధానంగా మూడు ఆప్షన్లు పెట్టినట్లు తెలుస్తుంది. వీటిలో ఆమె ఏదో ఒకటి ఎంచుకోవచ్చని సమాచారం. ఇందులో మొదటిది Sharmila ను తెలంగాణ లేదా కర్ణాటక నుంచి రాజ్యసభకు నామినేట్ చేసి అనంతరం YSRTPని తమ పార్టీలో విలీనం చేసుకోవడం, ఆమెకు APCC పగ్గాలు ఇవ్వడం. రెండవది ఏపీలో Congress పార్టీ పగ్గాలు ఇచ్చి కడప ఎంపీ సీటు నుంచి బరిలోకి దింపడం. మూడో ఆప్షన్ Congress పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చి ఆ తర్వాత AP Congress పగ్గాలు ఇచ్చి రాజ్యసభకు ఎంపీగా పంపడం. ఈ మూడు ఆప్షన్లు బ్రదర్ అనిల్ ముందు Congress అధిష్టానం ఉంచినట్లు సమాచారం. అయితే Ys Sharmila కూడా Congress పార్టీ ముందు పలు కీలక షరతులు పెట్టినట్లు తెలుస్తుంది. తన పార్టీని Congress లో విలీనం చేసి AP Congress పగ్గాలు తీసుకోవాలంటే తాను కోరిన వాళ్లకు ఎన్నికల్లో సీట్ల కేటాయింపు ఇందులో ప్రధానమైనది. అలాగే పొత్తులు, ఇతర నిర్ణయాలపై తనకు స్వేచ్ఛ ఇవ్వడం వంటివి ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో బాబాయ్ వివేక కుమార్తె సునీతారెడ్డి తాను Congress ఎంపీలుగా బరిలోకి దిగాలని Sharmila భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికిప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేకపోవడమే ఇందుకు కారణం. అలాగే రాయలసీమలో బైరెడ్డి వంటి వారిని, అమరావతిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి వంటి నేతల్ని ఎలాంటి షరతులు లేకుండా Congress లో చేర్చుకునేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతున్నట్లు తెలుస్తుంది.